హాయ్ ఫ్రెండ్స్, తాటి పండుని ఇప్పుడు జల్లెడ లాంటిది దాంతో దాన్ని మొత్తం అంతా గుజ్జు తీసుకొని దాంట్లోకి సరిపడినంత బియ్యం నూక వేసుకోవాలి. 2 గ్లాసులు వేసాము. తర్వాత పావు కేజీ బెల్లం వేసాము. సరిపోయిందా లేదా, బెల్లం సరిపోయిందా లేదా కొంచెం చిన్నది టేస్ట్ చూడండి. చూస్తే సరిపోయింది మాకు. తర్వాత బూరెలు కానీ గారె కానీ అట్టు కానీ వేయడానికి సరిపడేలాగా మనం పిండి దాన్ని రెడీ చేసుకోవాలి. కొంచెం ఇంకా అట్టు వేయడానికి సరిపోవట్లేదని చెప్పి మళ్ళీ ఇంకో గ్లాసు బియ్యం నూక వేసాం అనమాట. బియ్యం నూక వేసి కలిపేసి ఒక గిన్నెలో తీసి ఒక గంట పక్కన పెట్టుకున్నాం. గంట పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు మూకుడు పెట్టేసి ఆయిల్ వేసి అందులో చిన్న చిన్నగా వేసింది అమ్మ. ఆయిల్లో వేసి వెంటనే తిప్పేయకూడదు అనమాట. తిప్పితే విడిపోయినట్టు అయిపోతుంది. సో అందుకని కొంచెం బాగా దాన్ని వెనకాల కాలిన తర్వాత వెనక్కి తిరుపుకొని కాల్చుకోవాలి. చూడండి, అగో అది అలాగా కాలిన తర్వాత అదిగో చెప్పాను కదా, అగో జాగ్రత్తగా నెమ్మదిగా అలాగ. అగో చూసారా ఎంత అలాగా బాగా అలా వచ్చినట్టు కాల్చుకుంటే బాగుంటుంది. మరి బాగా నల్లగా మాడిపోతే కొంచెం బాగోవు తినడానికి. చూసారా, సరిగ్గా కాలకుండా తీస్తే అలాగా విడిపోద్ది. బాగా కాలిన తర్వాతే అలా తిప్పుకుంటే వెనక్కి రెండు వెలుపులా తీసి ఒక ప్లేట్లోకి తీసుకుని తర్వాత చాలా అదే వేసిన వెంటనే తినకూడదు. కొంచెం చేదుగా అనిపించింది పిండి కలిపినప్పుడు కూడా, ఏంటి చేదుగా ఉందనుకున్నాం. తర్వాత ఈ కాల్చిన తర్వాత కూడా కొంచెం వేడిగా తిన్నా కూడా చేదుగా అనిపించింది. నెక్స్ట్ డే తిన్నాను, తింటే చాలా బాగుంది, చేదు కూడా లేదు. వెంటనే తినకూడదంట, తింటే చేదుగా వస్తుంది, చేదుగా ఉంటుంది కొంచెం, మరీ ఏం కాదు. కానీ పిండికి సరిపడినంత దానికి లేకపోతే రావన్నమాట, అట్టు అది రాదు. పిండికి సరిగ్గా అట్టుకి సరిపడినంత నూక బెల్లం అన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకు వస్తాయి. అగో చిన్న చిన్నగా వేసింది అనమాట అమ్మ. తర్వాత ఇదిగో గారెల్లా వేసింది, గారెల్లా వేసింది చూడండి. టేస్టీ టేస్టీ రుచికరమైన తాటి రొట్టెతో వంట రెడీ.